హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి మ్యాంగో ఫ్రూటీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీన్ని చాలా సింపుల్గా, ఈజీగా మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయకుండా చాలా టేస్టీగా, హెల్తీగా దీన్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ మ్యాంగో ఫ్రూటీని తయారు చేయడానికి బాగా పండిన రెండు మామిడికాయలను అలాగే పచ్చి మామిడికాయ ఒకటిని తీసుకోవాలండి. వీటిని చక్కగా నీట్గా క్లీన్ చేసుకొని పీల్ తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని కుక్కర్ గిన్నెని తీసుకొని ఆ కుక్కర్ గిన్నెలోకి కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలండి. పండు మామిడికాయ ముక్కలు అలాగే పచ్చి మామిడికాయ ముక్కల్ని ఈ కుక్కర్ గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న కాయని స్వీట్ని బట్టి మనం పంచదారని చూసి వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక కప్పు పంచదారని వేసుకుంటున్నాను. మీరైతే మీరు తీసుకున్న కాయని బట్టి చూసి వేసుకోండి. అలాగే ఇందులో నేను ఒక ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళను పోసుకుంటున్నానండి. ఇలా నీళ్ళను కూడా పోసుకొని కుక్కర్ మూతను పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలండి. ఈ మ్యాంగో ఫ్రూటీ జ్యూస్ని తయారు చేయడానికి బాగా పండిన మామిడికాయలను కానీ రసం మామిడికాయలను కానీ తీసుకోవచ్చండి. ఇక్కడ మనకి చక్కగా మూడు విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసి ఒక గిన్నెను తీసుకొని దానిపైన ఒక స్ట్రైనర్ని ఉంచి కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూతను తీసి ఉడికించుకున్న మామిడికాయ ముక్కల్ని ఈ స్ట్రైనర్లోకి వేసుకోవాలి. కొత్తగా నా వీడియోని చూసిన వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. ఇలా వడపోసిన తర్వాత ఈ ముక్కల్ని పూర్తిగా ఆరనివ్వాలి. ఇలా ఆరిపోయిన మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు ఉడికించుకున్న నీళ్ల గిన్నె పైన ఒక స్ట్రైనర్ను పెట్టి ఇప్పుడు మనం ఇందులో మిక్సీ వేసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని వేసుకొని గెరిటతో ఈ విధంగా అన్నామంటే పల్ప్ అనేది చక్కగా కిందకి దిగిపోతుందండి. దీనిలో మీకు పీచు ఏమన్నా ఉన్నా ఈ స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఈ విధంగా మనం పల్పునంతా ఈ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పల్ప్ అంతా ఈ వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలనుకుంటే దీన్ని మిక్సీ అయినా వేసుకోవచ్చు, చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ పల్ప్ అనేది చక్కగా నీళ్ళల్లో కలిసిపోయి మనకి మ్యాంగో ఫ్రూటీ రెడీ అయిపోయిందండి. మీరు చిక్కగా ఉంది అనుకుంటే ఈ జ్యూస్ ఇంకొన్ని వేడి నీళ్లను దీంట్లో పోసుకొని కలుపుకోవచ్చండి. షుగర్ను కూడా మీరు ఈ టైంలోనే చెక్ చేసుకోండి. మీకు కొంచెం షుగర్ అటు ఇటుగా ఉంటే కూడా షుగర్ను కూడా మిక్సీ వేసేసుకొని ఆ పౌడర్ని దీంట్లో కలిపేసుకుంటే కూడా మనకి చక్కగా కలిసిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ మ్యాంగో ఫ్రూటీ జ్యూస్ని అప్పటికప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాసుల్లో సర్వ్ చేసుకొని అయినా తాగేయచ్చండి.
అలాగే దీన్ని ఒక గాజు జార్లోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కూడా ఇది నిల్వ ఉంటుందండి, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయకపోయినా కూడా. ఇలా రెడీ చేసుకున్న ఈ జ్యూస్ని సర్వింగ్ గ్లాస్లో పోసుకొని చల్ల చల్లగా తాగామంటే ఇంకేం చెప్పాలా చెప్పండి. బయట అసలే ఎండలు మండిపోతున్నాయండి. అలాంటి టైంలో ఇలాంటి జ్యూస్ని తీసుకొని తాగామంటే ఇంక చెప్పక్కర్లేదండి మాటలతోటి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా దీన్ని మ్యాంగో ఫ్రూటీ స్పెషల్ జ్యూసీ అనుకుంటే ఇచ్చామంటే వాళ్ళు కూడా తాగి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.